Polavaram మొదటి ఫేజ్ వచ్చేసి నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు అడుగులు, రెండో ఫేజ్ వచ్చి నలభై ఐదు పాయింట్ ఏడు రెండు సారీ మీటర్లు.
రైట్ రైట్
ఇప్పుడు మొదటి ఫేజ్ నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లకే పరిమితం చేస్తారనేది ఒక వాదన వినపడుతుంది. ఒక భయం, ఆందోళన కూడా జనాల్లో కనపడుతుంది.
అదొక దుర్మార్గం. ఆ దుర్మార్గాన్ని అడ్డుకోవాలి, ఆ దుర్మార్గాన్ని వ్యతిరేకించాలి, దాని మీద పోరాడాలి. యాక్చువల్గా ఏమిటంటే ఇది నేషనల్ ప్రాజెక్టు, సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఖర్చు పెట్టాలి. ఖర్చు పెట్టాలంటే వాళ్ళు తీరిగ్గా ఖర్చు పెడతా ఉంటారు. వాళ్ళకేం వాళ్ళకేం తొందర ఉంది? తొందరగా కంప్లీట్ చేయాల్సిన అటువంటి బాధ్యత కానీ లేకపోతే ఆ కమిట్మెంట్ కానీ వాళ్ళకి ఎందుకు ఉంటుంది? మనకు ఉండాలి, because that project మనకు ఇంపార్టెంట్ కాబట్టి. సో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల అనే project it is just barrage. Dhavaleswaram ఆనకట్ట లాంటిది ఇంకొకటి. దానివల్ల మనకేం ఉపయోగం లేదు, గ్రావిటీ ద్వారా ఫ్లో కూడా రాదు, because the intake and storage level difference చాలా తక్కువ ఉంది, దాంతో మీకు క్వాంటిటీ ఫ్లో రాదు. కాబట్టి మీరు వరద టైంలో బయటికి తీసుకెళ్లాలన్నప్పుడు ఎక్కడ నీళ్లు ఫ్లో అవ్వవు. కాబట్టి నలభై ఒక్క మీటర్లు అనేది ఎందుకు పనికిరాదు. కాబట్టి నలభై ఐదు మీటర్ల వరకు కట్టడం అనేది అత్యంత ఆవశ్యకం ఆంధ్రప్రదేశ్కి.
సో అది బడ్జెట్ పరంగా కూడా ఒక ఇరవై వేల కోట్ల package, are and R package ఎక్కువ అవుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు వెనకడుగు వేస్తున్నాయి.
రాష్ట్ర ప్రభుత్వానికి ఏమీ ఇందులో ఇది లేదు, లైబిలిటీ లేదు.
అంటే మొదటి మొదటి ఫేజ్ వరకే వాళ్ళు ఒప్పుకున్నారు అని
అసలు వాళ్ళు ఎవరండి ఒప్పుకోవడానికి? మొదటి ఫేజ్ వరకు రెండు రెండు ఫేజులు కట్టాల్సిన బాధ్యత వాళ్ళది. ఇది ఇది నేషనల్ ప్రాజెక్ట్.
వాళ్ళదే.
నేషనల్ ప్రాజెక్ట్ అంటే ఆషామాషినే అండి.
ఫండ్స్ ఇవ్వట్లేదు కదా సార్ అడిగినప్పుడల్లా.
సో దాన్ని దాన్ని సాధించుకోగలగాలి. ఇవాళ మీకు లివరేజ్ ఉంది పొలిటికల్గా, central government is dependent on you for numbers. ఈ లివరేజ్ని ఉపయోగించుకోకపోతే ఇంకెప్పుడు ఉపయోగించుకుంటాం, దేనికోసం ఉపయోగించుకుంటాం? సో నలభై ఐదు అడుగులు నలభై ఐదు మీటర్ల వరకు నిర్మాణాలు అయితే జరుగుతున్నాయి, కాకపోతే గేట్లు ఓపెన్ చేసి పెట్టాలి. సింపుల్గా are and are ప్యాకేజీకి కావాల్సిన ఇరవై వేలు ఇరవై ఐదు వేల కోట్లు ఆ డబ్బు ఏదైతే ఉందో దాన్ని శాంక్షన్ చేయించుకోవాలి. Are and ఆర్ని త్వరగా ఇంప్లిమెంట్ కూడా చేయాలి. Even first phase R and R ఇంతవరకు కంప్లీట్ అవ్వాలా. Are and are implement చేయాల్సిన బాధ్యత ఎవరిది? స్టేట్ గవర్నమెంట్ది. సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది, రీఎంబర్స్ చేస్తుంది. ఫస్ట్ ఫేజ్దే ఇంతవరకు అవ్వాలా. కొన్ని వేల కుటుంబాలను ఇప్పటికీ రీసెటిల్ చేయాల్సిన అవసరం ఉంది, వాళ్ళకి కొత్త ఇళ్ళు కట్టివ్వాల్సిన అవసరం ఉంది. ఇంకా కొన్ని వేల ఎకరాలు వాళ్ళ కోసం ల్యాండ్ ఫర్ ల్యాండ్ కాంపెన్సేషన్ కోసం సేకరించాల్సిన అవసరం ఉంది. ఆ పనులు త్వరితగతిన చేయాలి ముందు. That's our first priority for the state.
ఇవన్నీ మాట్లాడకుండా బనకచర్ల గురించి ముందు ప్రస్తావిస్తున్నారు ప్రతి చోట.
దాన్నే దాన్నే మేము అబ్జెక్ట్ చేస్తున్నాం. మన ప్రయారిటీస్ వేరండి, మన ప్రయారిటీస్ వేరేగా ఉన్నాయి. ముందు దాన్ని టేకప్ చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ రాయలసీమ ప్రాజెక్టులో అసంపూర్తిగా మిగిలినటువంటి పనులు ఉన్నాయి. Field channels, branch channels, branch canals, then main కెనాల్స్లో కూడా చాలా చోట్ల పనులు అసంపూర్తిగా ఉన్నాయి. కొన్ని ప్రాజెక్టుల్లో అయితే మెయిన్ చా మెయిన్ కెనాలు ఇంతవరకు సగం కూడా తవ్వల. చాలా చోట్ల తవ్విన దగ్గర లైనింగ్ వేయాలి, లేకపోతే క్యారీయింగ్ కెపాసిటీ తగ్గిపోయింది. సో మీకు కృష్ణానదిలో వరద వచ్చినప్పుడు ఆ మెయిన్ కెనాల్లో ద్వారా ఫుల్ క్యారీయింగ్ కెపాసిటీ ఉంటే లాస్ట్ దాకా తీసుకెళ్ళి చెరువులు, పెద్ద పెద్ద చెరువులు, రిజర్వాయర్లన్నీ నింపుకునే పని. ఆ మెయిన్ కెనాల్ కెపాసిటీ లేకపోవడం వల్ల నింపలేకపోతున్నారు. ఆ నీళ్ళన్నీ సముద్రంలో కలుస్తాయి. వంద కోట్లలో డెబ్బై కోట్లు ఆల్రెడీ ఖర్చు పెట్టినప్పుడు ఆ మిగిలిన ముప్పై కోట్లు ఖర్చు పెట్టకపోతే ఈ డెబ్బై కోట్లు కూడా వేస్ట్ అయిపోతున్నాయి. ముందు దాన్ని ఖర్చు పెడదాం, దాన్ని ఫుల్ కెపాసిటీకి తీసుకెళ్దాం అంటున్నాం. రాయలసీమ ప్రాజెక్టులు అసంపూర్తిగా ఉన్న వాటికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. At the same time same priority polavaramకి ఇవ్వాలి. polavaramలో మనకు ఫండింగ్ సమస్య కాదు, ఇంప్లిమెంటేషన్ సమస్య. ఇంప్లిమెంటేషన్ ఓ ప్రత్యేక అథారిటీని పెట్టుకుంటారో, ఓ ప్రత్యేక సెల్ పెట్టుకుంటారో, దాన్ని మానిటర్ చేసుకుంటారో చేయండి. Are and are complete చేయండి. నలభై ఐదు మీటర్ల వరకు డబ్బులు తీసుకురండి, దానికి కూడా are and are చేయండి. రెండేళ్లలో మూడేళ్లలో చేయకపోతే మీరు నీళ్ళు ఎప్పుడు నిలబెడతారు?